జై బాబు! బాబు! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం. జై బాబు, బాబు! జాన్బాషా గారి నాయకత్వం,
నా కొంచెం వెనక్కి రా రామకృష్ణ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బాబు,
అన్న ఇటు మలుకో.
జై బాబు. వెనక్కి రానా?
తన తొలి అడుగు భాగంగా ఈరోజు ఇరవయో వార్డు మా తులసమ్మ రామకృష్ణ గారి వార్డులో ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ వెళ్తే కూడా ప్రజలు ఒకే ఒక్క మాట మాట్లాడుతున్నారు, మా పిల్లలకు దత్తకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, మా పిల్లల భవిష్యత్తు చదువు ఇచ్చే చదువుకునే భవిష్యత్తు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆయనకి ఏ విధంగా మేము రుణం తీర్చుకోవాలా, ఆయనకి ఏ విధంగా మేము సహాయం చేయాలా, ఓటు ఏదో ఐదు సంవత్సరాలు చేస్తాము, ప్రతి సంవత్సరం వస్తే కూడా ఓటు వేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఇంత బాధ్యతగా రాష్ట్రం ఆర్థికంగా కుదించిపోయింది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు. అయినా కానీ ఏమి అమ్మఒడి ఇంటికి ఒక మనిషికే ఇచ్చేసి భారతదేశం కాదు ప్రపంచం వినేటట్టుగా అరిచినారు పోయిన ప్రభుత్వం. ఇప్పుడు ఒక కుటుంబంలో ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, మొన్న నిమ్మనపల్లిలో మైనారిటీ ఒక ఒక తండ్రి ఎంతమంది అన్నా నీకు బిడ్డలు అంటే నాకు పన్నెండు మంది అన్నారు. సరే అన్నా నీకు ఎంతమందికి తల్లికి వందనం వస్తూ ఉంది అంటే ఆరు మందికి తల్లికి వందనం వస్తూ ఉందని చెప్పారు. ఆరు మంది ఆరు మందికి ఒక కుటుంబంలో తల్లికి వందనం ఇవ్వాలంటే అంత ఈజీ కాదు. అదే ఏమే ఏదైతే అమ్మఒడి ఒకరికే పరిమితం, ఏ విధంగా ఆ పిల్లలకి చదివిస్తాడు, ఏ విధంగా ఆ పిల్లలకి బాధ్యతగా పూర్తిగా తీర్చిదిద్దుతాడు, ఇద్దరికి చదివిస్తాడు, ముగ్గురికి పనికి వదిలేస్తాడు. అటువంటి లేకుండా ఈరోజు పూర్తి స్థాయిగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు చొప్పున ఇచ్చి పూర్తి స్థాయిగా వాళ్లకు దత్తత దత్తత తీసుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారి, నారా లోకేష్ గారి అని చెప్పి సవినయంగా తెలియజేస్తారు.
ఏదైతే తొలి ఏడాది సుపరిపాలన కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ గారు, ఈ వార్డు కౌన్సిలర్ అయినటువంటి సోదరి తులసమ్మ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వ్యాపార వర్గాల్లో తిరుగుతున్నప్పుడు శాసనసభ్యులు వారు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎదురొచ్చి సంతోషంగా నమస్కారం పెడుతున్నారు. వాళ్ళ మొఖంలో ఆ ఇది కనపడతా ఉంది. అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం. తర్వాత ఈ రోజున తల్లికి వందనం ఏదైతే కార్యక్రమం ఉందో అది ఎంతమంది పిల్లలకైనా ఇచ్చాం. ఈ విధంగా పదివేల కోట్ల రూపాయలు ఇచ్చాం. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం పదకొండు సీట్లో కూర్చున్న సిగ్గు రావట్లే ఇంకా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది ఒక్కళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ఐదుగురు పిల్లలు ఉండా కూడా ఇచ్చారు డబ్బులు. అరే వాళ్ళు ఎంత కావాలంటే అంత ఇచ్చారు, పదివేల కోట్లు ఇచ్చారు, మీ ఇష్టం అంటున్నారు. అయినా మనం మాట్లాడకూడదు అంటే ఏంటంటే ఈ రాష్ట్రంలో పదిసార్లు మాట్లాడితే అదే నిజం అనుకుంటారా అనుకుంటున్నారు. అంటే పండి జనాలకు తెలియదా, తీసుకున్న బిడ్డలకు తెలియదా? చూడండి ఆ బిడ్డ ఎంత చక్కగా మాట్లాడాడు. రేపు సింగపూర్ వెళ్తా ఉన్నారు. ఏనాడైనా నువ్వు ఒక్కరోజు వెళ్ళావంటాయా? ఒక్కరోజు ఒక పరిశ్రమ తెచ్చావా? గల్లా జయదేవ్ గారి పరిశ్రమ తొరివేశావు. మా కృష్ణా జిల్లాలో అశోక్ లేలాండ్ అంటే ఏ మూత అన్నాడు. మూత ఎత్తే ఏమవుతుందిరా అంటే నాకు అనవసరం, ఏ ఊడికి కూడా ఉద్యోగం రాటాకి లేదన్నాడు. ఇవాళ అశోక్ లేలాండ్లో ఎన్ని వేల మందిని తీసుకుని బ్రహ్మాండంగా మళ్ళీ ఓపెన్ చేసాం. అది ఒక పక్కన అభివృద్ధి వికాసాన్ని కోరుకునే చంద్రబాబు నాయుడు, ఒక పక్కన అందరూ నాశనం అవ్వాలి, నేను ఒక్కనే మాత్రం. నిన్న చూడండి లెక్కర్లో మూడు వేల ఐదు వందల కోట్లు మొత్తం తినేశారు. తింటే తిన్నారు, సత్య సచ్చారు, డబ్బులు తిన్నారు సావలు పర్లా. యాభై వేల మందిని చంపారు, ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీలు లివర్లు పక్షపాతం వచ్చింది. మరి దీనికి బాధ్యుడేవుడు? ఒక మనిషి చంపితే ప్రూవ్ అయితే జీవిత ఖైదు వేస్తారు.